హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ పట్టు శారీస్ కలర్స్ ఎన్ని ఉన్నాయి, ఇంకా ఏ కలర్స్ ఉన్నాయి, ఒకసారి ఫొటోస్ పెట్టండి, ఒకసారి ఫొటోస్ పెట్టండి అని అడుగుతున్నారు. ప్రత్యేకించి ప్రతిదీ పళ్ళు బ్లౌజ్ ఇలా ఏం కాదు, కానీ కలర్స్ ఏమున్నాయో నేను మీకు వీడియోలో అయితే పెడతాను. ఎందుకంటే ఒక టెన్ ట్వంటీ శారీస్ నిన్న వచ్చాయి, వాటిని ఇట్లో మిక్స్ చేసేసాను నేను ఓల్డ్ శారీస్ లో. అంటే ఓల్డ్ అంటే కాదు, మొన్న వచ్చినట్లో స్టాక్ లో మిక్స్ చేసేసాను. ఇప్పుడు వాటిని అన్ని కూడా నేను మళ్ళీ ఒకసారి అవి ఇవి కలిపి ఏమున్నాయో పెడతాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని పక్కన పెట్టమంటే పెడతాము, అది జెన్యున్ గా తీసుకుంటే. లేదు అంటే షాప్ కి విజిట్ చేయొచ్చు. నిన్న వచ్చినవి ఒక ట్వంటీ శారీస్, మొన్న ఒక ఐదారు చీరలు ఉన్నాయి, అవి ఇవి కలిపి మొత్తం నేను శారీస్ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంత మంచి పట్టు శారీస్ కి ముందు ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ లో కూడా చాలా అంటే చాలా బాగుంది. గ్రీన్ కి కిందంతా కూడా మనకి రామా బ్లూ కలర్ లో బోర్డర్ అనేది వచ్చింది. దీనికి చిన్న బోర్డర్ వచ్చింది. రామా బ్లూ తోనే ఈ ఫ్లవర్ చుట్టూ కూడా మనకి ఫినిషింగ్ లైన్ అనేది ఇచ్చారన్నమాట. ఇది వచ్చేసి ఒక కలర్ అండి. కావాలనుకున్న వాళ్ళు క్లియర్ గా మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కి వచ్చేసి silver and dark red colour లో మనకి బోర్డర్ అనేది ఇచ్చారు. గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఆ రెడ్ కలర్ తో మొత్తం అంతా కూడా వీవింగ్ చుట్టూ మనకి లైన్ అనేది వచ్చింది అనమాట. ఇది ఆరెంజ్ కలర్ పట్టు శారీ, క్లియర్ గా చూసుకోవచ్చు. అండ్ ఎల్లో కలర్ అండి. ఎల్లోకి వచ్చేసి ఎంత బాగుందో చూడండి, చిన్న నూపప్పు గడి టైప్ లో అంతా కూడా చెక్స్ అన్నమాట. సూపర్ ఉంది. దీనికి పర్పల్ బార్డర్ అండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో. పర్పల్ కలర్ పళ్ళు అండ్ పర్పల్ కలర్ బ్లౌజ్ లో వస్తుంది. ఇప్పుడు పర్పల్ అనేది బాగా మనకి హల్చల్ లో ఆన్లైన్ లో హల్చల్ చేస్తుంది అనమాట. ఎంత బాగుందో బ్రైట్ గా. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే పక్కన పెట్టేస్తా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ అండి. అండ్ లైట్ బ్లూ కి ఒక్క కలర్ అంచు అనమాట. అంతా కూడా మనకి చక్కగా ఇది కింద ఇలా పళ్ళు కూడా అంతా ఒక్క కలర్ లో వచ్చేసింది, కాఫీ కలర్ లో. అండ్ బ్లౌజ్ కూడా ఇచ్చేస్తాడు. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న చెక్స్ తో అక్కడ కూడా అంతా కూడా మనకి నెమలి డిజైన్ అనేది శారీ అంతా కూడా వస్తుందండి. సూపర్ గా ఉంది. ఇది కూడా మంచి బ్రైట్ కలర్, సూపర్ కలర్ అన్నమాట. అండ్ పింక్ అండి. పింక్ కూడా సేమ్ అలాగే ఒక కలర్ కాఫీ కలర్ అనమాట. కాఫీ కలర్ బార్డర్ కి లైట్ బేబీ పింక్ శారీ. ఇదంతా కూడా బోర్డ్స్ వచ్చాయి. బోర్డ్స్ అండ్ కొంచెం ఇలా మనకి ఏంటంటే ఒక రథం టైప్ లాగా అనిపిస్తుంది అనమాట. డిజైన్ అంతా కూడా అనిపించి దాని పైన రెండు బోర్డ్స్ అనేవి వచ్చాయి. సూపర్ గా ఉంది, లవ్ బర్డ్స్ టైప్ లో. ఇది పెళ్ళిళ్ళకి అది చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా మీకు చాలా అంటే చాలా తక్కువే పడుతుంది. నేను కాస్ట్ అనేది మీకు ఏదైనా కావాలనుకుని స్క్రీన్ షాట్ పెడితే కంపల్సరీ దానికి నేను రిప్లై ఇస్తానండి. ఊరికే జస్ట్ టైం పాస్ కోసం చేయొద్దు, కావాలనుకున్న వాళ్ళు జెన్యున్ గా అడగండి. ఈ పీస్ మనం పోయినసారి కూడా తెప్పించాము. ఆ వీడియో పెట్టగానే స్టాక్ అవుట్ అయిపోయింది. అంటే వాట్సాప్ లో కూడా నేను పెట్టాను స్టేటస్ లో, అందరూ అడిగారు, తీసేసుకున్నారు. మళ్ళీ సేమ్ పీస్ ఆర్డర్ పెట్టాను, చాలా మంది అడుగుతున్నారు కదా అని. ఎంత బాగుందో చూడండి, అంతా కూడా బ్లూ కలరు, దానికి వచ్చేసి గ్రీన్ పళ్ళు, గ్రీన్ కలర్ లో బ్లౌజు. ఎంత బాగా ఇచ్చాడో దీని అయితే అసలు ఒకసారి చూసుకోవచ్చు మీరు.
ఈ కలర్ శారీస్ పోయినసారి ఫోర్ వచ్చాయండి, ఫోర్ కంప్లీట్ అయిపోయాయి. మళ్ళీ ఈసారి ఒక పీస్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. చంద్రకాంత్ కలర్ బార్డర్ వచ్చింది, లైట్ గ్రీన్, లక్స్ గ్రీన్ అంటారు కదా అలా అన్నమాట. గోల్డెన్ కలర్ తో చిన్న లీవ్స్ తో ఎంత బాగుందో. ఇది కూడా సూపర్ కలర్. ఇది ఈ రోజు వచ్చిన స్టాక్ లోది, నేను ఇప్పుడు ఓపెన్ చేసిన బాక్స్ లోది. ఇదంతా కూడా శారీ చంద్రకాంత్ కలర్ తో వస్తుంది, మ్యాంగో బుట్టి డిజైన్. అండ్ దీనికి కూడా మనకి నసిపొడి కలర్ లో అంటే కాఫీ కలర్ లో బార్డర్, పైన పెద్ద చిన్న బార్డర్, పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ తో అయితే ఈ పట్టు శారీ కూడా ఇచ్చారండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. ధర్మవరం పట్టు వెంకటగిరి పట్టు చీరలు తీసుకొచ్చాం, సోల్డ్ అవుట్ అయిపోయి ఒకే ఒక పీస్ ఉందండి. ఇది చాలా రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తాను నేను. ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. టైం వేస్ట్ చేయకుండా తొందర తొందరగా చూపిస్తాను. ఆరెంజ్ కలరు, ఆరెంజ్ కి గ్రీన్ బార్డర్ ఇచ్చారు, గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్, గోల్డెన్ కలర్ లో మ్యాంగో అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ తో ఈ శారీ వచ్చింది. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. లైట్ చంద్రకాంత్ కలర్ టైప్ లో కొంచెం శారీ అయితే బార్డర్ అయితే ఉంది. శారీ అంతా కూడా మెంతి కలరు, మెంతి కలర్ కి అక్కడక్కడ చిన్న చిన్న డిజైన్స్. శారీ అంతా కూడా ఇలా లైన్ తో చాలా అంటే చాలా బాగుంది. మీకు సూపర్ గా కనిపిస్తుంది కట్టుకుంటే. చాలా స్మూత్ క్లాత్, ఎంత బాగుందో. ఇది కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో వచ్చేస్తుందండి. పర్పల్ కలరు, దీనికి రామా బ్లూతో వచ్చేసింది శారీ అంతా కూడా. ఎంత బాగుందో శారీ అంతా కూడా ఫ్లవర్స్ వచ్చాయి, సూపర్ ఉంది అసలు శారీ అనేది. ఈ ఫొటోస్ అనేది నేను స్టేటస్ లో కూడా పెడుతున్నాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయొచ్చు, లేదా మనకి స్క్రీన్ షాట్ పెట్టొచ్చు. గోల్డ్ కలర్ శారీ ఎంత మంది అడుగుతున్నారు అండి గోల్డ్ శారీస్ లేవా అని. గోల్డ్ కూడా తెప్పించేసాము. గోల్డ్ లో వచ్చేసి రామ బ్లూ బోర్డర్, రామ బ్లూలో బ్లౌజ్ అండ్ శారీ అంతా కూడా గోల్డ్ కలర్ తోనే లీవ్స్ అనేది ఇవ్వడం జరిగింది. సూపర్ కలర్ కాంబినేషన్, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఇవ్వచ్చు. అందరూ గోల్డ్ గోల్డ్ అంటున్నారు, ఈసారి రెండు అయితే గోల్డ్ శారీస్ తెప్పించడం జరిగింది. ఈ శారీ పోయినసారి కూడా వచ్చింది, క్లియర్ అయిపోయింది, మళ్ళీ సేమ్ పీసెస్ తెప్పించాము. ఎంత బాగుందో అసలు, చిన్న చిన్న డ్రాప్స్ లాగా, వాటర్ డ్రాప్స్ లాగా ఎంత క్యూట్ ఉందో ఇది. గోల్డ్ కలర్ శారీకి నసిపొడి colour and coffee colour type లో మనకి బార్డర్ అనేది వచ్చిందండి. సూపర్ గా ఉంది. ఇది పింక్ అండి, దీంట్లో గ్రే కలర్, పింక్ కలర్ పోయినసారి కూడా తెప్పించాం. ఆ గ్రే అయిపోయింది, పింక్ అయిపోయింది, మళ్ళీ పింక్ కలర్ శారీ సేమ్ వచ్చింది. గ్రే పెట్టాం కానీ స్టాక్ అయితే దొరకలేదు. దీనికి కూడా light pink dark pink border. ఇది గ్రే కలర్ శారీ, గ్రేకి వచ్చేసి చంద్రకాంత్ కలర్ లో బార్డర్ అనేది వచ్చింది. శారీ అంతా కూడా గ్రే కలర్ లోని ప్యాటర్న్ లో మనకి డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ లో వచ్చేసింది అన్నమాట.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఫొటోస్ పెట్టలేనండి, అందువల్లే నేను ఇలా వీడియో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు చూసుకుని స్క్రీన్ షాట్ చేసి తీసి బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చంద్రకాంత్ కలర్ లో ఎంత బాగుందోనండి అసలు. సారీ సారీ చంద్రకాంత్ కలర్ కూడా కాదు, పర్పల్ కలర్ లో రామా బ్లూ కూడా కాదు, ఇది ఒక ఇంక్ నీలం అంటారు కదా ఆ టైప్ లో వచ్చింది. ఎంత బాగుందో ఇది అసలు, కలర్ అయితే సూపర్ ఉంది, ఎంత బాగుందో చూడండి. బ్లూ అంచు అనేది చాలా అట్లకి అసలు రాలేదు, ఎక్కువ పింక్ అలా వస్తుంది, కానీ దీనికి బ్లూ కలర్ అంచు వచ్చింది. ఇది అటు పర్పల్ కాదు, ఇటు చంద్రకాంత్ కలర్ కాదు, సూపర్ కాంబినేషన్ లో శారీ అనేది ఉంది. అండ్ లైట్ కనకాంబరం కలర్ కి డార్క్ గ్రీన్ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా గోల్డెన్ లైన్స్ అనేవి వస్తాయి, అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్స్ అనేవి వస్తుంది. చాలా స్మూత్ క్లాత్ ఉంటుంది, చాలా రీజనబుల్ రేట్ లో మన దగ్గర దొరుకుతుంది. అండ్ ఈ వంగపూ రంగు శారీ ఎంత మంది స్క్రీన్ షాట్ పెడుతున్నారు అసలు. ఇదిగోండి, ఇది ఒక్కటే పీస్ వచ్చింది, మొన్న వచ్చింది అయిపోయింది, మళ్ళీ సేమ్ పీస్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి, green combination and green border, green blouse super ఉంది. ఇది కూడా క్లియర్ గా చూడండి, క్లియర్ గా చూసి మీరు బుక్ చేసుకుని స్క్రీన్ షాట్స్ పెట్టండి. నేను కూడా అన్ని క్లియర్ గా మీకు మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకవేళ జెన్యూన్ మీరు తీసుకునేలా ఉంటే. చూడండి, పాయింట్స్ దీని కలర్స్ వచ్చాయి, అయిపోయాయి. ఇది కొంచెం డార్క్ చంద్రకాంత్ అండ్ సిల్వర్ కాంబినేషన్ ఎంత బాగుంది, పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. ఇది బ్లూ కలర్ శారీ అండి. బ్లూకి వచ్చేసి pink colour border, dark pink and blue combination లో ఉంది. అక్కడ చాలా రీజనబుల్ గా ఉంటుంది. చూడండి, ఎల్లో అండ్ ఎల్లో కాదు, లైట్ లెమన్ ఎల్లో టైప్, దీనికి గ్రీన్ బార్డర్ ఇచ్చారు. చాలా హైలైట్ లుక్ ఉంది, ఎంత బాగుందో చూడండి అసలు. దీని లీవ్స్, ఈ డిజైన్ ఇవంతా కూడా అసలు మ్యారేజెస్ కి కట్టుకుంటే అదిరిపోతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కాదండి, ఇలాంటి పట్టు చీరలు పెద్ద పెద్ద ఫంక్షన్స్ కి యూజ్ చేయొచ్చు. మేబీ అన్ని కూడా సెవెన్ ఎయిట్ థౌసండ్ పైనే ఉండే శారీస్ అన్ని మన దగ్గర సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ లో అదిరిపోయే కాంబినేషన్స్ లో దొరుకుతున్నాయి. ఇది చూడండి, గ్రీన్, గ్రీన్ కి వచ్చేసి సిల్వర్ అండ్ లైట్ గ్రీన్ కదా ఇది పైది, కింద dark green and copper colour లో అంతా బార్డర్ వచ్చింది. లోన కూడా మనకి కనకాంబరం పళ్ళు బ్లౌజ్ అనేది ఎంత బాగుందో ఇది కూడా అసలు కలర్ అనేది ఆనియన్ పింక్ కలర్ ని, ఆనియన్ పింక్ కి డైమండ్ షేప్ లో వచ్చి అక్కడొకటి అక్కడ పీసు మరియు మిగిలి అన్నాను కదా, ఇది దాంట్లోదే. అండ్ ఇది కూడా మనకి డార్క్ పర్పల్ కలర్ లో బార్డర్ అనేది ఎంత బాగుందో చూడండి. ఇది కూడా లైట్ కలర్ అండి, లెవెండర్ కలర్, లెవెండర్ కలర్ కి ఎంత గోల్డ్ డిజైన్, దీనికి వచ్చే డార్క్ పింక్ బార్డర్ ఎంత బాగుందో. ఇది కూడా అసలు కాంబినేషనే కాదు, కలర్ కూడా అసలు ఎవరైనా ఈజీగా అంటే చాలా కలర్ సూట్ అన్నట్లు ఉంది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ కి మంచి బ్లూ అండ్ కలర్ లో అసలు శారీ ఎంత ఫ్లవర్స్ తో ఎంత బాగుందో చూడండి.
ఎంత బాగుందో చూడండి, సూపర్ కలర్ అండి. ఎంత బాగా చేశారు. పైన గ్రీన్ కూడా ఎంత బాగుందో అసలు, సూపర్ కలర్, సూపర్ డిజైన్, అద్దరిపోయింది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఒకసారి చూడండి మీరు ఇక్కడ మంచి మంచి కలర్స్ లో డార్క్ గ్రీన్, డార్క్ గ్రీన్ కి సేమ్ శారీ ఇది పోయినసారి తెప్పించాము. అండ్ మనకి లక్ష్మీ క్యాంప్ వాళ్ళు తీసుకున్నారు. ఎంత బాగుందో ఇది అసలు. ఆ మ్యారేజ్ కి తీసుకున్నారు. గ్రీన్ ఇదంతా కూడా డిఫరెంట్ లీవ్స్ డిఫరెంట్ ఫ్లవర్స్ తో వచ్చింది అనమాట. లక్స్ గ్రీన్ అనమాట. ఎంత బాగుందో. మళ్ళీ సేమ్ శారీ తెప్పించాము, కానీ కొంచెం ఫ్లవర్ ప్యాటర్న్ మారింది, డిజైన్ అనేది పైన మారుతుంది, కలర్ కాంబినేషన్ సేమ్ అండి. ఇది కూడా మంచి పింక్ కలర్, బ్రైట్ గా ఉంది. ఎంత స్మూ స్మూత్ గా క్లాత్, కలర్ పింక్ కలర్ కి మనకి చంద్రకాంత్ కలర్ బోర్డర్ లో అద్దరిపోయింది అసలు. ఎంత మంచి కలర్ అండి ఇది. దీనిపైన ఫ్లవర్స్ అవన్నీ గోల్డెన్ కలర్ లో వచ్చాయి. దీంట్లో ఎల్లో కలర్ ఉంది పోయినసారి, అది వేరే వాళ్ళు తీసేసుకున్నారండి. సేమ్ డిజైన్ లో ఇప్పుడు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా ఆ మంచి కలర్ కాంబినేషన్ కదా, ఇది కూడా బాగుంది. అండ్ ఈ శారీ అనేది నేను వీరికి కూడా చూపించాను. గ్యాప్ బోర్డర్ తో వచ్చినప్పుడు అక్కడ అంతా కూడా మనకి ఇలా చిన్న చిన్న చిన్నగా కర్వ్స్ అనేవి ఇచ్చాడు. ఎంత కలర్ఫుల్ గా ఉంది. ఎయిట్ బ్లూ కలర్, దీనికి వచ్చి ఆ చంద్రకాంత్ కలర్ లో మంచి గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. ఈ పట్టు శారీ అయితే అదిరిపోయింది. ఫుల్ లైట్ వెయిట్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్, బేబీ పింక్ కి రామా బ్లూ కాంబినేషన్. బేబీ పింక్ కాదు, లెవెండర్ కలర్ అన్నమాట. ఇది లెవెండర్ కలర్ రామ శారీ. ఇంతవరకు ఈ శారీస్ అయితే మేము చూపించాము. చాలా అంటే చాలా బాగుంది. సూప్ కలర్ సూప్ కాంబినేషన్ లో మంచి శారీస్. ఇంత మంచి శారీస్ ఒక లైక్ ఇచ్చేయండి. మొన్న వచ్చింది కొన్ని శారీస్ అండి. ఇప్పుడు ఒక టెన్ శారీస్ పాత పోయిన వారు వచ్చింది, అవి ఇవి మిస్ చేసాము. కాబట్టి ఫుల్ గా మీరు పోస్ట్ పెట్టాలంటే నల్ల అవ్వడం లేదు. కాబట్టి ప్లీజ్ అరేంజ్ చేసి కావాల్సిన వాళ్ళు కావాలనుకుంటే బుక్ చేయండి. Thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ తెలిసిన గ్రూప్స్ వీడియోని షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి, ఇంకొంచెం లైక్ చేయండి. Thank you so bye. ఇంత మంచి పట్టు శారీస్.